Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం ఏంటంటే, చాలామంది మన వీడియోస్ చూస్తున్నప్పుడు కామెంట్స్ పెడుతున్నారు, మీరు వాడుతున్న బ్రష్ నెంబర్ చెప్పండి, లీవ్స్ ఇది ఏ నెంబర్తో వేస్తున్నారు, ఫ్లవర్ ఏ నెంబర్ బ్రష్తో వేస్తున్నారు అని అడుగుతున్నారు కదా. అందుకు ఈ వీడియోలో నేను మాట్లాడడం జరుగుతుంది. ఫ్లవర్స్ అయితే నేను 3 నెంబర్ కానించి 6 నెంబర్ వరకు గడప సైజుని బట్టి వాడుతుంటా ఫ్రెండ్స్. 2 కలర్స్ కూడా ఎలా మిక్స్ చేస్తారు అని అడిగారు కదా. అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నా, ప్రతి వీడియోలో నేను ఫస్ట్ చూపిస్తూనే ఉంటా, అయినా అడుగుతున్నారు, ఏం పర్లేదు చూడండి. ప్రతి వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదు. అయితే లీవ్స్ వేసే బ్రష్ కూడా 6 కానీ 5 కానీ 4 కూడా వాడచ్చు. మనకు ఏ సైజు పెద్ద సైజు రావాలనుకుంటే పెద్ద సైజు లీవ్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends. Next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.